అగ్గో పవన్ కళ్యాణ్ సారు, అరే ఆంధ్రాకు చిన్న సీఎం అయి ఉండి సైకిల్ దొక్కుతుండేందా అని ఆగమాగమయ్యారు. పురాగా చెప్తినూరి. ఈ సైకిల్ తయారు చేసింది ఒక అబ్బాయి అట. ఆ అబ్బాయి పేరు సిద్ధు. ఈయన ఇంటర్ చదువుతుండట. అయితే మంగళగిరి నుంచి విజయనగరం పోవాలంటే మూడు కిలోమీటర్లు దాదాపు దూరం ఉందంట. అయితే ఇక పోవాలంటే కాలినడక, లేదు బస్సు బండికో పోతే అరవై రూపాయలు ఖర్చు వస్తట్టుంది. ఇక ఎక్కడ చేసి పైసలు సంపాదించాలని చెప్పేసి చిన్న ఉపాయం కట్టిండు. మూలకు పడ్డ పాత సైకిల్ని తీసి ఇక దాన్ని ఎలక్ట్రిక్ సైకిల్ లెక్క తయారు చేసిండు. ముప్పై ఐదు వేలు ఖర్చు అయిందట. ఎనభై కిలోమీటర్ల దాకా నడుతుందట ఫుల్ ఛార్జింగ్ పెడితే. యాభై కిలోమీటర్ల స్పీడు, నూట యాభై కేజీలు వేసినా కానీ అట్టనే ఉరుకుతుందట.
మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా నాకు సిక్స్త్ టు టెన్త్ చదివేటప్పుడు వివిధ రకాల మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసి, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి అక్కడ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అయితే జరిగింది సార్. సో అక్కడ గెయిన్ చేసుకున్న నాలెడ్జ్తో ఈ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తయారు చేయడం జరిగింది సార్. ఓన్లీ నాకు చేయడమే కాకుండా ఎవరు నాకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వగలను సార్. సో ఈ సైకిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది.
ఇక గీ ముచ్చట కాగానే అరే అరే అబ్బాయిని విలువరి గింత తెలివి ఉన్నది, గింత నాలెడ్జ్ ఉన్నది, పిలిపించుకొని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఆయన కార్యాలయానికి పిలుచుకొని సైకిల్ చేసే ఇట్లా ఓ రౌండ్ వేసి మంచిగా ఉన్నదా, మంచిగా తయారు చేసిండా అని ఓ రౌండ్ వేసి లక్ష రూపాయలు చెక్ ఇచ్చి ఇసొంటి మంచి పనులు చేయాలి బిడ్డ అని చెప్పేసి దీవించిండు అన్నట్టు మన పవన్ కళ్యాణ్ సారు. ముద్దుకున్నదిగా తమ్ముని ఐడియా, మీకు కూడా ఎవరికన్నా కావాలంటే తయారు చేసి ఇస్తాడట. కానీ గీ ఏజిల్ని గింత మంచి ఉపాయం కట్టినందుకు గీ తమ్ముని తారిఫ్ చేయాల్సిందే పోర్రి.